వింటర్ వచ్చిందంటే వీక్లీ వన్స్ టైం ఈ బీట్రూట్ వాము రసం వేసుకుని అన్నం తిన్నా తాగినా ఎంత బెస్ట్ అంటే బాడీలో బ్లడ్ ఇరిగిపోకుండా ఉంటుందండి. హిమోగ్లోబిన్ అంటే బ్లడ్ కౌంట్ పడకుండా ఆకలి పుట్టిస్తుంది ఈ వాము బీట్రూట్ రసం అనేది. సో ఇంగ్రీడియంట్స్తో సహా మొత్తం మీకు క్లియర్గా చెబుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే వీడియో చాలామంది చూస్తారు. పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో దీనికి ఏం కాదండి, బీట్రూట్ చెక్కి ఇంత ఒక చిన్న బీట్రూట్ తీసుకోండి, ఒక 6-7 పచ్చిమిరపకాయలు, వాము ఫుల్ టీ స్పూను, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న క్యారెట్, ఒక టమాటో అండ్ జీడిపప్పు 5-6 జీడిపప్పు పలుకులు అన్నమాట. సో ఇవి ఎక్కువ బాయిల్ అవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇవి నేను ఎలా క్లియర్గా చేయాలని మీకు క్లియర్గా చూపిస్తాను. అన్నీ కొంచెం నీళ్ళు వేసి అన్నీ ఒక చిన్న బౌల్లో పెట్టండి. ఒక ఉప్పు తగినంత, నేనైతే ఒక టీ స్పూన్ ఉన్నర 2 టీ స్పూన్ల వరకు వేసాను. పైన చింతపండు నానబెట్టిన చింతపండు పెట్టండి, పచ్చి చింతపండు పెట్టకండి, ఎందుకంటే నానబెట్టాలి చింతపండు. ఒక అర ఉసిరికాయ అంతో లేకపోతే ఉసిరికాయ అంతో. సో అవి లైట్గానే ఎక్కువ ఉడకనివ్వకూడదండి, ఎక్కువ బాయిల్ అవ్వకూడదు. ఒక 2-3-4 మినిట్స్ అంతే సరిపోద్ది. అది కొంచెం వాటర్తో బాయిల్ అంతా చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకుని చక్కగాను ముద్దలా మిక్సీ పట్టుకోండి. ఇలా ముద్దలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మనం రసం పెట్టుకుని గిన్నెలో వేసి 1 లీటర్ వాటర్ వేయండి. లీటర్ వాటర్ వేసి అప్పుడు మరగబెట్టండి. మరుగు పడితే సరిపోద్దండి, అంతే. అలాగనే అదే పనిగా మరగబెట్టకండి, జస్ట్ మరుగు పట్టిన తర్వాత బంద్ చేసేయండి. తర్వాత ఎల్లుల్లిపాయ జీలకర్ర అదరా బదరా దంచి, అలాగే మిరియాలు చక్కగా ఒక అర స్పూన్ మిరియాలు దంచి, ఎండుమిరపకాయలు జీలకర్ర తీసుకుని ఫస్ట్ ఆవాలేసి, ఇది రొటీనే. ఆవాలు వేసిన తర్వాత ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచింది వేసి, ఆ తర్వాత మిరియాల పొడి వేసేసేసి, ఆ తర్వాత మిరియాల పొడి వేసిన తర్వాత ఎండు అది కొంచెం మగ్గనివ్వాలన్నమాట. మరి పచ్చి పచ్చిగుంటే మళ్ళీ చేదు తగులుతుంది అనమాట. ఇది బాగా బాగా ఆయిల్లోనూ మరిగిన తర్వాత ఫైనల్లీ మనం అందులో జీలకర్రను ఎండుమిరపకాయలు వేసేసుకుని మనం అందులో పోపులోను చక్కగా పోపు వేసేసుకుని పొయ్యి కట్టేసింది. ఈ పోపు వేసిన తర్వాత పొయ్యి కట్టండి. చల్లారిన తర్వాత అలా చక్కగాను మనము కలుపుకుని అన్నంలో వేసుకు తిన్నాం అనుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. సో చాలా చక్కగా ఉంటుందండి. సో ఇలా ట్రై చేయండి, ఇది హెల్దీ కూడా, ఆరోగ్యం కూడా. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి చాలా రెసిపీస్ మీకు. ఇది బాయిల్ అయిన ముందు బిట్ అన్నమాట, ఇది కొంచెం లాస్ట్న ఒక బాయిల్ అవుతే అన్న బిట్ అన్నమాట. చక్కగా ఇలాగ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఒక గిన్నెలో తీసేసుకున్నాం అనుకోండి, చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. ఇలాంటి రెసిపీస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. సో నచ్చితే లైక్ ఇవ్వండి అన్నమాట. చక్కగాను ఇది చిన్నపిల్లలకి పెట్టామనుకో ఆకలి పుడుతుంది, డైజెషన్ అవుతుంది, పెద్దోళ్ళకి కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇది వింటర్ కనుక ఇలా చేయండి. Thank you so much everyone అండి. బాయ్ బాయ్ అండి.